అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 8 ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా కాంగ్రెస్ పార్టీ అగ్రనేతల్లో ఒకరైనటువంటి స్వర్గీయ YS రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి యానివర్సరీ. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. రాజశేఖర రెడ్డి గారు 1978లో శాసనసభకు ఎన్నికై అక్కడి నుంచి ఓటమి లేని, తిరుగులేని నాయకుడుగా ఎదిగి మంత్రిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా, మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా అనేక పదవులు అలంకరించి ఆ పదవులకు వన్నె తెచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రంలో సాంఘిక విప్లవం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. గుర్తుపెట్టుకోండి, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వైసీపీ పార్టీ నాయకుడు కాదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయేదాకా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తులోనే గెలిచాడు. తర్వాత ఆయన అలంకరించిన పదవులు ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం చాలా విలువనిచ్చింది. ఆయనకి ఎన్నో పదవులు ఇచ్చి అవకాశాలు ఇచ్చింది. ఆ అవకాశాలను అందిపుచ్చుకుని అది పిసిసి అధ్యక్షుడిగా రెండుసార్లు చేశారు, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడిగా ఒకసారి చేశారు, ఆ ముఖ్యమంత్రిగా రెండుసార్లు చేశారు. ఈ అవకాశాలను అందిపుచ్చుకుని తనదైనటువంటి శైలిలో కాంగ్రెస్ పార్టీ నడిపించడం కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నడిపించడం కానీ చేశారు. అందులో భాగంగా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చిందంతా రాజశేఖర రెడ్డి గారే టైంలోనే. అలాగే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది కూడా రాజశేఖర రెడ్డి గారే. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ అని చెప్పేసి పెద్ద పెద్ద చదువులు కాదు, ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఇంకా ఇంకా చదువులు కానీ వాటికన్నిటికీ ఫీజు రీయింబర్స్మెంట్ చేసి ప్రతి ఇంట్లో, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల, మైనార్టీ వర్గాల ఇళ్లలో పువ్వులు విరజిమ్మినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వమే. అన్నిటికంటే ముఖ్యంగా నా మైనార్టీ సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళకి 4% తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ సారథ్యంలోనే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. మధ్యలో అడ్డంకులు వచ్చినా మరలా కోర్టు ఇవన్నీ తొలగించి కోర్టుకెళ్ళి మరలా రోసి తర్వాత వచ్చిన రోసి గారి ప్రభుత్వంలో మొత్తం క్లియర్ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. మైనార్టీ సోదరులు భ్రమ నుంచి తొలగిపోండి, అది జగన్ రెడ్డి చేసింది కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, రోసి గారు ప్రభుత్వాలు చేసినటువంటి ఘనత మీకు 4% రిజర్వేషన్లు ఇచ్చింది. మరి ఇప్పుడు అర్థమవుతుంది ఎవరి పరిపాలన ఎలా ఉన్నదో, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇప్పుడు వైసీపీ రాజశేఖర రెడ్డి గారి కొడుకుని, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను అందిపుచ్చుకున్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎంత ఘోరంగా విఫలమయ్యిందో.